అన్ని రోజులు ఒక ఎత్తు అయితే వీకెండ్ మరో ఎత్తనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా రెండో వారం వీకెండ్ రావడంతో ఇక స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు చాలా సీరియస్గా ఉన్నట్లు ప్రోమోలో అయితే కనిపించింది. ఇక ఇందులో భాగంగానే హౌస్లో ఉన్న కంటెస్టెంట్ని పలకరించి భరణి దగ్గరికి వచ్చి ముందుగా భరణి మీ హెల్త్ ఎలా ఉంది అంటూ అడిగారు. దీంతో భరణి ఫైన్ సార్ అంటే, సరే భరణి అయితే మనం మొదలు పెడదాం. ఏదైతే కెప్టెన్సీ కలర్ టాస్క్లో నీకు అన్యాయం జరిగితే నువ్వు ఎందుకు స్టాండ్ తీసుకుని మాట్లాడలేదు, ఎందుకు నువ్వు డిఫెండ్ చేసుకోకుండా మౌనంగా ఉండిపోయావని నాగార్జున గారు అడిగేదానికి భరణి సమాధానం చెప్తూ, అక్కడ నాకు అన్యాయం జరిగిందని నాకే కాదు సార్, సంచాలకుగా వ్యవహరిస్తున్న రీతుకు కూడా తెలుసు. కానీ ఎందుకు డిఫెండ్ చేసుకోలేదు అంటే వాళ్ళతో ఎంత డిఫెండ్ చేసుకున్నా వేస్ట్, అందుకే నేను మౌనంగా ఉండిపోయాను. ఒకవేళ నేను అక్కడ డిఫెండ్ చేసుకున్న ఆర్గ్యుమెంట్స్ తప్ప ఏమీ లేదు సార్. అసలు సంచాలకుగా ఏం చెప్పాలి అంటే ఓన్లీ గేమ్లో ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకు మాత్రమే మాట్లాడే అర్హత ఉందని, మిగిలిన వారికి చూసే అర్హత తప్ప రీతుని చెప్పాలి సార్. కానీ అక్కడైతే ప్రియా, శ్రీజ వీళ్ళిద్దరు యాక్టింగ్ నాకు అస్సలు నచ్చలేదు సార్. అందుకే నాకు డిఫెండ్ చేసుకోవాల్సిన అవసరం కూడా అనిపించలేదు. ఎందుకంటే అక్కడ క్లియర్ కట్గా ఉంది. బజర్ మోగినప్పుడునే అలాగే బజర్ ఎండ్ అయ్యే లోపల ఈలోపే గేమ్ అనేది జరగాలి. అంతేగాని వీళ్ళకి నచ్చినట్లు రూల్స్ పెట్టుకుని నన్ను అవుట్ చేయడం అది ఎంతవరకు కరెక్ట్ సార్. అందుకే నేను వీకెండ్ వస్తే అప్పుడు మీతో మాట్లాడదామని ఆగిపోయానంటే, ఈలోగా నాగార్జున మాట్లాడుతూ, భరణి ఏది ఏమైనా సరే ఇప్పుడు గేమ్లో నీకు అన్యాయం జరిగినప్పుడు నువ్వు దాన్ని నిలదీసే హక్కు అనేది నీకు ఉంటుంది. అడిగే విధానం ఉండాలి. అంతేగాని మనకెందుకులే కామ్గా ఉందామంటే గేమ్ ఎలా ముందుకు వెళ్తుంది. నెక్స్ట్ టైము ఇలా రిపీట్ చేయకుండా ఉండు భరణికి అని చెప్పారు నాగార్జున గారు. అంతేకాకుండా భరణి హౌస్లో నువ్వు ఉండే విధానం అందరూ నిన్ను కావాలనుకుంటున్నారు. టీనెట్స్ వాళ్ళ నుంచి నిజంగా సూపర్ అంటూ మొత్తానికి ఒక విధంగా మెచ్చుకున్నారు. మరి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు భరణి గారి మీద చేసిన వ్యాఖ్యలు కరెక్టేనా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.